రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఈరోజు Poori చేద్దామండి. పూరికి ఏదైతే బాగుంటుందో Shanagapindi Chutney చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు చూపెడతాను. ఆవాలు, జీలకర్ర, పోని గింజలు, మిర్చి నాలుగండి కట్ చేసి ఉంచాను, వాష్ చేశాను. ఉల్లిగడ్డ కప్పండి ముక్కలు, ఇది వాష్ చేసి కట్ చేసి ఉంచాను. సాల్టు, పసుపు, ఆలు కప్పండి ముక్కలు ఇలా చిన్నగా చేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా చిన్నగా చేసుకోవాలి. ఇది వాష్ చేసి కట్ చేశాను. కొత్తిమీర, ఆయిల్, శనగపిండి ఈ చట్నీకి కావాల్సింది. పూరీకి గోధుమ పిండి మూడు కప్పులండి ఈ కప్పుతోటి. ఇవి హాఫు పాలు పోసి కలపాలి ఇందులో. ఫస్ట్ మనము పూరీకి పిండి కలిపి ఉంచుకుందామండి. పాలు పోసాను కదా, ఇగో హాఫ్ స్పూను సాల్టు. Puri పిండి కలిపి ఉంచుకుందాం ముందు. Puri పిండి ఇలా కలుపుకోవాలండి. పైన అంత అయినాక ఆయిల్ వేసి కలిపి మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు మనము Shanagapindi Chutney చేద్దాము. స్టవ్ వెలిగించి గిన్నె స్టవ్ మీద పెట్టాను. ఆయిల్ వేయాలండి. గిన్నె వేడైనాక రెండు స్పూన్లు వేయండి చాలు. ఆయిల్ వేడైనాక పోని గింజలు వేయండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కడిగి తడి లేకుండా చేసుకోవాలండి, లేకుంటే ఫేస్కి గిల్లుతాయి. ఉల్లిగడ్డ వేయాలండి. మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, కలుపుతూ ఉండాలండి రెడ్ కలర్ వచ్చేదాకా. కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసుకోండి, పావు స్పూను పసుపు. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇగో చిన్నగా వల్లినాయి కదండి. ఇప్పుడు ఆలు ముక్కలు వేసుకుందాము. కొత్తిమీర, వాటర్ పోయాలండి. నాలుగు గ్లాసులు వాటర్ వాటర్ అండి, నాలుగు గ్లాసులు. సాల్ట్ వేయాలి, హాఫ్ స్పూను సాల్ట్. ఈ మూత పెట్టాలి. ఆలు ఉడకాలండి, మూత పెట్టి ఉంచండి. మీడియం పెట్టండి స్టవ్. ఆలు ఉడికే లోపల శనగపిండి వాటర్ పోసి ఉండలు లేకుండా కలపాలండి.
ఇట్లా ఉండలు లేకుండా కలుపుకోండి, ముందే కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి, ఉండలు లేవు. ఇప్పుడు ఆలు ఉడికిందో చూద్దామండి. ఉడికిందండి. ఇప్పుడు శనగపిండి ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా, అది ఇన్ చట్నీ ఇందులో పోయాలండి. వాటర్లో పోసిన తర్వాత కలుపుతూ ఉండాలి, ఉండలు కడతాయి. ఉండలు కడతాయి, ఆపొద్దు కలపడము. ఇలా చిక్కగా అవుతుంది కలుపుతుంటే. ఇలా ఉన్నప్పుడు స్టవ్ బంద్ చేయండి, సరిపోద్ది. స్టవ్ బంద్ చేస్తున్నా. ఇలా మూత పెట్టి పక్కకు ఉంచండి. ఇప్పుడు Poori చేసుకుందాము. స్టవ్ వెలిగించి మూకుడు పొయ్యి మీద పెడదాము. ఆయిల్ స్టవ్ మీద పెట్టిండండి. పూరీలు లాటిద్దాము. ఈ ఉండ ఒక్కొక్కటి తీసి ఆయిల్ పెట్టి లాటియాలి. ఇవన్నీ ఒక పది గల్ల చేసుకున్నాక మూకుట్లో Poori చేద్దామండి. మూకుట్లో వేద్దాము. ఆయిల్ వేడైంది. ఇక పూరీలు ఇలా చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి వేసి గోలియాలి. కొంచెం ఎరపచ్చిన తర్వాత తీయాలండి, బాగా ఎరపస్తే బాగుండయి. Poori రెడీ అండి. Shanagapindi Chutney రెడీ. ఈ పూరీకి Shanagapindi Chutney చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. నన్ను ఎంకరేజ్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.